లక్షల ఎకరాల అసైన్డ్ భూములు కొట్టేసే కుట్ర. ఇరవై ఏళ్ల తర్వాత అమ్ముకోవచ్చని చట్ట సవరణ చేసిన వైకాపా సర్కారు. ఎస్సీ, ఎస్టీ, బీసీలకు మంచి మంచి జరుగుతుందనే ముసుగులో దోపిడీ. సవరణ జీవో అడ్డం పెట్టుకుని బరితెగించిన వైకాపా ముఠాలు. రాయలసీమలో పెద్ద ఎత్తున దోపిడీ. ఉత్తరాంధ్రనూ ఊడ్చేస్తున్నారు. కొత్త ప్రభుత్వం వచ్చాక సిట్ ఏర్పాటు చేసి విచారించాలి. కౌంటింగ్ రోజు హింసకు వైకాపా కుయుక్తి. పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ మార్గదర్శకాలపై అసత్య ప్రచారాన్ని తిప్పికొట్టండి. శుక్ర, శని శనివారాల్లో తెదేపా కౌంటింగ్ ఏజెంట్లకు శిక్షణ. భద్రతపై ఈసీ డీజీపీలకు లేఖలు రాయండి. టెలికాన్ఫరెన్స్లో చంద్రబాబు. ప్రతి ముప్పై నిమిషాలకు ఒక రౌండ్ ఫలితం. తొలుత పోస్టల్ ఓట్ల లెక్కింపు. ఆ తర్వాతే ఈవీఎంల్లో ఓట్ల కౌంటింగ్. ఉదయం ఎనిమిది గంటల నుంచి మొదలవనున్న ప్రక్రియ. ఎన్నికల ఫలితాలు వెలువడే తీరు ఇది. జలాశయాలు ఖాళీ. శ్రీశైలం, నాగార్జునసాగర్ పరిస్థితీ అంతే. పులిచింతల కూడా. నైరుతి కోసం ఆశతో ఎదురుచూపులు. జగన్ రెడ్డి అండతో పిన్నెల్లి సోదరుల అరాచకం. సడలింపును సరిదిద్దండి. కేంద్ర ఎన్నికల సంఘం ప్రధాన కమిషనర్కు వైఎస్సార్సీపీ ఫిర్యాదు. పోస్టల్ బ్యాలెట్ నిబంధనల మినహాయింపుపై ఆక్షేపణ. ఈసీఐ నిబంధనలకు విరుద్ధంగా రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రధానాధికారి సడలింపులు. అటెస్టింగ్ అధికారుల సస్పెన్షన్, సంతకాల సేకరణ ఈసీఐ నిబంధనలకు విరుద్ధం. ఇది పోస్టల్ బ్యాలెట్ ఓట్లను తిరస్కరించేందుకు దారితీస్తుందని ఆందోళన. సడలింపు ఉత్తర్వులను తక్షణమే సమీక్షించి తగు నిర్ణయం తీసుకోవాలని వినతి. ఓట్ల లెక్కింపులో ఏజెంట్లు అప్రమత్తంగా ఉండాలి. సజ్జల రామకృష్ణారెడ్డి. నేడు కేరళకు నైరుతి రుతుపవనాల ఆగమనం. రెండు రోజుల్లో రాయలసీమలో ప్రవేశించే అవకాశం. స్వల్పంగా పెరిగిన ఉష్ణోగ్రతలు. ఒకటో తేదీ నుంచి రాష్ట్రంలో మోస్తరు వర్షాలు. సరిగ్గా ఐదేళ్ల క్రితం ప్రజా సుపరిపాలనకు శ్రీకారం. రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క శాసనసభ, ఇరవై రెండు లోక్సభ స్థానాల్లో వైఎస్సార్సీపీ ఘన విజయం. అదే ఏడాది మే ముప్పైన జగన్ అనే నేను అంటూ సీఎంగా వైఎస్ జగన్ ప్రమాణ స్వీకారం. మధ్యాహ్నం రెండు గంటలకే నూట పదకొండు అసెంబ్లీ నియోజకవర్గాల ఫలితాల వెల్లడి. నూట పదకొండు నియోజకవర్గాల్లో ఇరవై లోపు రెండు. భూబకాసురులు. అరవై ఐదు వేల ఎకరాలు పెద్దల పరం. అసైన్డ్ ముసుగులో భారీగా అక్రమాలు. ప్రభుత్వ పెద్దలు, ఐఏఎస్లు రంగంలోకి. తిరుపతి, విశాఖ, గుంటూరు, నెల్లూరు జిల్లాల్లోని వేల ఎకరాలు సొంతం. విశాఖ కేంద్రంగా ఐఏఎస్ల దందా. గుట్టు రట్టు కాకుండా ముందు జాగ్రత్త. మీ భూములు భూముల కీలక డేటా బ్లాక్. అసైన్డ్ అదృశ్యం వెనుక ఎవరు సార్? పెద్దల గుప్పెట్లో పేదల భూములు. మూడేళ్ల ముందే విశాఖ జిల్లాలో అసైన్డ్ భూముల వివరాల సేకరణ. ఇళ్ల స్థలాల పేరిట కసరత్తు. అసైన్డ్ భూముల్లో లేఅవుట్లు. ఢిల్లీపై భానుడి ప్రతాపం. యాభై రెండు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదు. దేశంలోనే అత్యధికం. ప్రపంచవ్యాప్త గరిష్టంలో ఐదో స్థానం. మధ్యాహ్నం మండుటెండల నుంచి సాయంత్రం వానతో ఊరట. అగ్రిగోల్డ్ ఆస్తులకు జగన్ ఎసరు. తాకట్టు పెట్టి పన్నెండు వేల కోట్ల అప్పులకు ఎత్తు. అగ్రిగోల్డ్ డిపాజిటర్లను ఆదుకుంటామని అధికారంలోకి. చివరికి వారికే శఠగోపం పెట్టేందుకు భారీ కుట్ర. డిపాజిటర్ల చట్ట రక్షణను తొలగిస్తూ ఆర్డినెన్స్. అగ్రిగోల్డ్ ఆస్తుల విలువ నాలుగు వేల ఐదు వందల కోట్లు. వాటిని అమ్మి డిపాజిట్లు కడతానన్న జగన్.